నా నాగపట్నం షాపింగ్ వీడియో కోసం మీరందరూ వెయిట్ చేస్తున్నారని అనుకుంటున్నాను. సో త్రీ బ్యాగ్స్ అయితే షాప్ చేశాను నేను. లిటరల్గా ఎక్కడ షాప్ కనిపిస్తే అక్కడికి వెళ్ళిపోయి కొనేసాను అనమాట. Last day Sunday and that Raju Teja కూడా లేరు, బయటికి వెళ్ళారు. ఇంకా దొరికింది సందిదా అని చెప్పి ఇంకా చాలా కొనేసుకున్నాను నేను. లిటరల్లీ త్రీ బ్యాగ్స్ లగేజ్ అయితే చాలా ఇబ్బంది అయిపోయింది రిటర్న్ వెళ్ళేటప్పుడు. నేను ఏమేమి తీసుకున్నాను అనేది చూసేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ can తీసుకున్నాను. ఇది నాకు వన్ టెన్ రూపీస్ పడింది అనమాట కాస్ట్. అండ్ then మేఘాకి అవికి సేమ్ బ్యాగ్స్ తీసుకున్నాను, యూనికార్న్ బ్యాగ్స్. ఇవి ఇది రేట్ చెప్పడం అయితే వన్ ఫిఫ్టీ వన్ సెవెంటీ అలా చెప్పారు, కానీ బార్గెయిన్ చేసి ఈచ్ ఎయిటీకి అయితే తీసుకున్నాను అనమాట. అండ్ then ఈ పర్స్ తీసుకున్నాను, ఇది నాకు హండ్రెడ్ రూపీస్ పడింది. అండ్ then అవి కోసం క్రయాన్స్ తీసుకున్నాను, ఈ మధ్య కొంచెం బుక్స్లో రాస్తుంది కదా. అండ్ then ఈ నెయిల్ కటర్, ఇది నాకైతే ట్వంటీ రూపీస్ పడింది. కిచెన్లో ఎన్ని సామాను ఉన్నా కానీ స్పూన్స్ అయితే పోతూనే ఉంటాయి. సో ఒక సిక్స్ స్పూన్స్ తీసుకున్నాను. అండ్ then అవి ఇష్టంగా అవికి తనంతట తను తినడం అలవాటు చేయాలని చెప్పి ఈ స్పూన్స్ ఏంటో నాకు క్రేజీగా అనిపించి తీసుకున్నాను అనమాట. ఒక స్పూ సిక్స్ స్పూన్స్. అండ్ ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాను అవి కోసం. అండ్ then కొంచెం కొంచెం dry fruits and then soap, time pass చేస్తూ ఉంటాం కదా జర్నీలో అని చెప్పి యూజ్ అవుతాయి అని తీసుకున్నాను. ఇవి కూడా ఈచ్ ట్వంటీ రూపీసే, ఏదైనా ట్వంటీ రూపీస్ అని మనకి బయట సేల్ జరుగుతూ ఉంటుంది కదా అలానే. అండ్ ఇది ఇది వచ్చేసి క్యారెట్ తురుము, ఇంట్లో మిస్ అయింది నాది, అందుకే ఇంకొకటి తీసుకున్నాను. అండ్ then peeler. ఇవి తీసుకున్నవన్నీ ఎక్కడ పెట్టానో లిటరలీ నాకు ఇప్పుడు గుర్తే లేవన్నమాట. ఇవన్నీ కొన్నానా అనిపిస్తుంది వీడియో రికార్డ్ చేసేటప్పుడు. ఇన్ని క్యూట్ మేరీ మాత డాల్స్ చూడండి, ఇదైతే నేను పర్స్లో పెట్టుకుందామని తీసుకున్నాం అన్న అనమాట. అండ్ then వచ్చిన వాళ్ళకు కూడా కొంచెం మెయిన్ మెయిన్ వాళ్ళకు కూడా ఇద్దామని తీసుకున్నాను. అండ్ అమ్ము స్కూల్కి వెళ్తుంది కదా, తన కోసం వాటర్ కలర్స్ తీసుకున్నాను. అండ్ then ఇవి తెలుసు కదా మీకు, లైక్ మంచి స్మెల్ వస్తాయి. అండ్ then ఈ నైఫ్ తీసుకున్నాను, ఇది ట్వంటీ రూపీసే పడింది, కానీ చాలా షార్ప్ ఉంది, చాలా బాగుంది కూడా యూసేజ్కి. అండ్ then అవి కోసం స్పూన్స్. ఇంకా నార్మల్గా బ్రష్ లేదు, ఎప్పుడైనా రాజుది షర్ట్స్ అలా ఉతకాలంటే లేదనమాట, అందుకే బ్రష్ తీసుకున్నాను. ఎంత వాషింగ్ మిషన్ ఉన్నా కానీ జెంట్స్ షర్ట్స్ అంటే వాళ్ళకి స్వెట్ ఎక్కువ కాబట్టి అది తీసుకున్నాను అనమాట. అండ్ then next bag వచ్చేసి నాకు త్రీ ఫిఫ్టీ చెప్పాడు, టూ ఫిఫ్టీకి ఇచ్చారనమాట.
ఈ
ఏదో క్రేజీగా అనిపించింది, లైక్ వింటేజ్ లుక్ లాగా. అండ్ then building blocks తీసుకున్నాను. అండ్ అమ్ము కోసం ఈ హ్యాండ్ బ్యాగ్, ఇది చెప్పడం టూ త్రీ హండ్రెడ్ ఎంతో చెప్పారు, నేను టూ హండ్రెడ్కి తీసుకున్నాను అనమాట. అండ్ then ఇప్పుడు వచ్చేసి మా చెల్లి కోసం తీసుకున్నాను ఈ నీమ్ కోంబో. ఆల్రెడీ నేను ఒకటి యూస్ చేస్తున్నాను, నాకు రిజల్ట్ బాగుంది అనిపించి తీసుకున్నాను. అండ్ కొన్ని ఫెదర్ క్లిప్స్ తీసుకున్నాను.
అండ్ then అమ్ము కోసం, సరళ కోసం, రాణి కోసం కొన్ని క్లిప్స్ తీసుకున్నాను అనమాట. అండ్ నేను ప్లక్కర్స్ యూస్ చేస్తాను కాబట్టి ప్లక్కర్స్ తీసుకున్నాను. ఇంక ఇదే fancy shopping. And then Ammu స్కూల్కి వెళ్తుంది కదా, తనకి ఈ ఎరేజర్స్ నాకు ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి ఏదన్నా క్రియేటివ్గా చూపిస్తే కొనుక్కోవడం ఇష్టం. టూ సెట్స్ తీసుకున్నాను, నాకు ఒకటి అమ్ముకు ఒకటి అని చెప్పి. అండ్ then Nagapattinam వెళ్ళిన తర్వాత క్యాండిల్స్ అయితే చాలా ఇంపార్టెంట్గా తీసుకుంటాం కదా, ఈ క్యాండిల్ నాకు ఈచ్ ఫిఫ్టీ పడింది. ఇంకా నా చర్చ్ ఫ్రెండ్ కూడా తెమ్మంటే అడిషనల్గా ఇంకొక త్రీ తీసుకున్నాను అనమాట. అండ్ then ఇవి రెగ్యులర్గా యూస్ చేసే క్యాండిల్స్, మనం ప్రేయర్ చేసుకున్నప్పుడల్లా అప్పుడప్పుడు లైట్ చేసుకుంటాం కదా, దానికోసం ఇది. అంతే ఈ వీడియో. Follow for.